వెంటనే పినతల్లి గారి దగ్గరికి పోతాడు, కాళ్ళ మీద పడతాడు. అమ్మా నా తప్పేం లేదు, నన్ను క్షమించమ్మా అంటే, నాయన మీ అమ్మ నీ కోసము రాజుగారిని తర్వాత అన్నగారిని పంపించేసింది అడవులకి, రాజుగారు ఆవిడతోనే చనిపోయింది, నువ్వు రాజుగారు తప్పదు నాయన అంటే అని అంటే, అమ్మ నాకు అటువంటి ఆశలు ఏమీ లేవు, నేను అన్నయ్య దగ్గరికి వెళ్తాను, వెళ్ళి అన్నయ్యను బతిమలాడతాను, ఇక్కడ తీసుకొని వస్తాను అని చెప్పేసి అనగానే అప్పుడు వశిష్ఠుడు అంటాడు, నాయన అట్లా కాదు, మీ నాన్నగారి యొక్క మృతదేహం ఇక్కడ ఉన్నది, ఉత్తర కర్మలన్నీ చెయ్యాలి, చేసిన తర్వాత మీ నాన్నగారి కర్మకాండని పూర్తి చేసిన తర్వాత మీరు ఉండాలి నాయన అంటాడు. భరతుడు శత్రుఘ్నుడు ఆ విధంగా అక్కడ తండ్రి గారి కర్మకాండాన్ని జరిపించిన తర్వాత వెంటనే అరణ్యానికి అన్నయ్య వెళ్ళినటువంటి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అయితే భరతుడితోని ముగ్గురు తల్లులు వస్తారు, తర్వాత వశిష్ఠ మహర్షి గారు వస్తారు, అందరూ అరణ్యానికి వెళ్తారు. అరణ్యంలో రామచంద్రుని దగ్గరికి వెళ్తారు. గుహుడి యొక్క ఆతిథ్యం స్వీకరించి అట్లాగే వేదశ్రుతి గోమతి నదులు దాటి అక్కడి నుండి గంగా నదిని గుహ సహాయంతో దాటి పంచవటిలో ఉన్నటువంటి రామచంద్రుని దర్శనానికి వారు వెళ్తారు. అక్కడ దూరం నుండి చూస్తారన్నమాట. భరతుడు సైన్యంతో రావడం చూసి అర్జునుడు మొదలే ముక్కోపి ఏమంటాడు, అన్నయ్య వస్తున్నాడు భరతుడు, మనతో యుద్ధం చేయడానికి ఏమో ఇక్కడ వస్తున్నాడు అని అంటే లక్ష్మణుడు అంటాడు, ఆయన అర్జునుడు లక్ష్మణ తొందరపడవద్దు, భరతుడు అట్లాంటి వాడు కాదు, మనం కలవడానికి వస్తున్నాడు, నువ్వు అట్లా ఎప్పుడు ఆవేశంతో అనకూడదు నాయన ఆయన సంధానిస్తాడు. అయితే భరతుడు శత్రుఘ్నుడు తల్లుడు తర్వాత వశిష్ఠ మహర్షి అందరూ కూడా చిత్రకూటంలో ఉన్నటువంటి రామలక్ష్మణుడు సీతాదేవి దగ్గరికి వస్తారు. రాగానే తల్లుల యొక్క అవతారం చూసి రాముడు గ్రహిస్తాడు. అంటే తన తండ్రి పరమపదించిండు, తన తండ్రి దేహాంతం చెందిండు, మహారాజులాగా ఉన్నటువంటి లక్షణంగా ఉన్నటువంటి ముగ్గురు తల్లుల యొక్క అవతారాన్ని చూసి రాముడు గ్రహించి చాలా బాధపడతాడు. కుల గురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి యొక్క కాళ్ళ మీద పడతాడు. తర్వాత ముగ్గురు తల్లులకు నమస్కారం చేస్తాడు. చేసి చాలా బాధపడతాడు. అయ్యో నాన్నగారు, నేను ఎంత దురదృష్టవంతుని, నాన్నగారి చివరి చూపు నేను నోచుకోలేకపోయానని చెప్పి చాలా బాధపడతాడు. అప్పుడు ఏమంటాడు భరతుడి దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను ఈ రాజభారాన్ని మోయలేను, కాబట్టి నా వల్ల కాదు, మా అమ్మ చేసినటువంటి తప్పుని మన్నించి మీరు అయోధ్య రావాలి, అయోధ్య నగరాన్ని పరిపాలించాలి, మహారాజుగా మీరు అక్కడికి వచ్చినప్పుడే అయోధ్య ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అని అంటారు. అప్పుడు ఏమంటారు, నిజమే నాయన, కానీ మనం అందరము మన నాన్నగారి యొక్క మాట వినాలి. మన నాన్న మీ అమ్మకు యుద్ధంలో వరాలు ఇచ్చారంట. ఆయన యొక్క మాటలు మనం వినాలి, ఆయన మాటలు పాటించడమే పుత్రులుగా మన ధర్మము. కాబట్టి నువ్వు అయోధ్యకు వెళ్ళాలి, రాజ్యాన్ని పరిపాలించాలి. లేదన్నయ్య నేను వెళ్ళను అంటాడు. వెళ్ళను అంటే నేను నాన్న మాట కాకుండా వస్తే ముందు తరాల వాళ్ళు ఏమనుకోవాలి? రాముడు వంటి కొడుకులు లేరు, సీత వంటి భార్య లేదు, భరతుని వంటి తమ్ముడు లేరు అని అనుకోవాలి. కానీ మనము ఏ విధమైనటువంటి చిన్న చూపుగా తరతరాలకు మనం సందేశం కావాలి. ఇక్ష్వాకు వంశస్థులు ఇచ్చేటటువంటి సందేశము తరతరాలు నిలుపు అన్న ఆయన నువ్వు వెళ్ళు అంటారు. ఎంత భరతుడు బ్రతిమాలినా వినడు. చివరికి ఇద్దరు మధ్య వాగ్వాదం చాలా జరుగుతుంది. ధర్మ సందేహంగా అని మాట్లాడుకుంటారు. ఎందుకు చెప్పినా లేకపోతే చివరికి భరతుడు ప్రాయోపవేశం చేయడానికి పాల్గొంటాడు. అయితే అప్పుడు వశిష్ఠ మహర్షి అంటారు, నాయన భరత వద్దు, నేను చెప్పిన మాట వినండి అని చెప్పి ఉభయతారకంగా రామచంద్రుని యొక్క పాదుకను తీసుకొని నువ్వు సింహాసనం మీద ఉండి, అంటే పాదుకను సింహాసనం మీద పెట్టు, నువ్వు రాజ్యపాలన చెయ్యి. 14 సంవత్సరాల అయిన తర్వాత రామచంద్రుడు వచ్చాక రాజ్యాన్ని పరిపాలిస్తారు. అప్పుడే అన్ని సమస్యలు సమస్యపోతాయి నాయన, నా మాట ప్రాయోపవేశం చేయడం కుదరదు అని చెప్పి వశిష్ఠుడు చెప్పగానే కుల గురువు గారి యొక్క ఆదేశానుసారంగా భరతుడు స్వర్ణ పాదుకలను తీసుకొని అన్నయ్య గారి కాళ్ళకు తొడుగుతాడు. తొడిగి వాటిని తీసుకుంటాడు. అన్నకు పరీక్ష చేస్తాడు. అన్నాడు చేసి ఏమంటాడు, ఈ పాదుకలు అన్నయ్య, ఈ పాదుకలు నువ్వు వచ్చేంత వరకు అయోధ్య రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలన చేయడానికి నాకు మార్గదర్శనం చూపుతాయి అని చెప్తాడు. అని ఆ పాదుకలు తల మీద పెట్టుకుని వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకుని అయోధ్యకు వీళ్ళందరూ తరలి వెళ్తారు. ఇక్కడ రామచంద్రుడు సీతా సమేతంగా ఉంటారు. అక్కడికి వెళ్ళాక అందరితో తీసుకుని పోయి అయోధ్య నందిగ్రామము అనే అయోధ్య నగరంలో కూడా సింహాసనం మీద పాదుకలు ఉండి రాజ్యపాలన చేస్తుంటారు. కానీ దశరథుడు లేకుండా, రామచంద్రుడు లేకుండా ఉండేటటువంటి అయోధ్య అది భరతుడు ఉండలేడు. అది శ్మశానంగా అనిపిస్తుంది. అన్నయ్య లేడు, తల్లి లేడు, నేను ఇక్కడ ఉండలేను, ఈ ఈ ఈ ప్రదేశంలో నేను ఉండలేను అని చెప్పేసి మొత్తం ఏం చేస్తారు, ఆ పాదుకను తీర్థంగా దగ్గరలో ఉన్న నందిగ్రామం అనేటువంటి గ్రామానికి వెళ్తారు. అక్కడ అన్నయ్య గారి పాదుక నుంచి రాజ్యపాలన చేస్తూ ప్రజలందరి యొక్క ఆలనా పాలన చూస్తుంటారు. ఈ విధంగా భరతుడు రామచంద్రుడు వచ్చేంత వరకు 14 సంవత్సరాలు రాజ్యపాలన చేస్తూ వెళ్తాడు. ఇంతట్లో మన అయోధ్య కాండం సమాప్తమైంది. బోలో శ్రీ సీతారామాంజనేయ భగవాన్ కీ జై.
ఇప్పుడు అరణ్యకాండం, రామాయణంలో మూడవ కాండం అరణ్యకాండం. ఇది సాధనా కాండం అంటారు దీన్ని. అంటే ఇది పారాయణ ఒక్కొక్క కాండం యొక్క ఫలితం రోజు చూస్తూ వస్తున్నాము. ఎన్ని రోజులు చేయాలి, ఎట్లా చేయాలి అనే వివరాలను మనం తెలుసుకుంటూ ఉంటున్నాము. ఎప్పుడైనా ఒక విషయాన్ని అంటే జ్ఞాపకం ఉంచుకోవటం మంచిది. అందరికీ మీరెవరు కూడా తెలియని వాళ్ళు కాదు. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట తెలియని విషయాలు మనకు వచ్చినప్పుడు వాటిని మనం సాధనా మార్గంలో పెట్టుకోవడం చాలా మంచిది. కాబట్టి దీన్ని సాధనా కాండం అంటారు. ఇది రసభరితమైనటువంటి రఘునాథ చరిత్ర లోపల ఏం జరుగుతుంది అంటే అయోధ్య కాండము వెళ్ళటంతో జరిగింది, ప్రారంభమైంది. అరణ్య కాండము ప్రవేశంతో ప్రారంభమైంది. అంటే అయోధ్య కాండం వెళ్ళటం అంటే విశ్వామిత్రులతో అడవులకు రాముడు వెళ్ళడంతో అయోధ్య కాండం ప్రారంభమైంది. ఇక్కడ అరణ్యకాండమేమో సీతారామ లక్ష్మణులు కలిసి అరణ్యంలోకి దండకారణ్యంలోకి ప్రవేశించడం జరిగింది. ఇక్కడ పాదుకా పట్టాభిషేకం వాళ్ళు చేసుకుంటారు. చిత్రకూటంలో అల్లర్లు అయిపోతాయి. ఋషులు ముందు వాళ్ళందరూ కూడా రాక్షసుల భయాన్ని బాధపడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే మన మూలంగా ఈ ఋషులందరూ బాధపడటం బాగుండదు అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరి మెల్లగా వాళ్ళు దండకారణ్యంలోకి ప్రవేశిస్తారు. అయితే అక్కడ ప్రవేశించగానే ఇవాళ అక్కడ ఉన్నప్పుడు ఏమైంది, అదే పర్ణశాలలో సీతారామ లక్ష్మణులు ఉన్నప్పుడు ఒకరోజు వీళ్ళిద్దరిని కామించి ఒక రాక్షసి అక్కడికి వస్తుంది. ఆ రాక్షసి పేరు శూర్పణఖ. అంటే మహాసంగ్రామానికి నాంది ప్రస్తావనగా శూర్పణఖ అక్కడ ప్రవేశించింది. ప్రవేశించినటువంటి శూర్పణఖను చూసి రాముడిని ఆమె కామిస్తుంది. రాముని కళ్ళ చూసి ఈయన నా భర్తగా అయితే బాగుండు అని అనుకుంటుంది. వస్తుంది. వచ్చి రాముని చూడంగానే సీతమ్మను చూసి ఈమె నా భార్య అని చెప్పి ఏమంటది, ఈమె ఇటువంటి నీ భార్యకు రాక్షసుడు కామరూపుడు, ఆమె కామరూపం చేసుకుని వస్తుంది, అంటే పేరు రూపం మార్చుకొని వస్తుంది. అయితే ఆమెను చూసి నన్ను పెళ్లి చేసుకో, ఈ అమ్మాయి ఏం బాగుందని నువ్వు ఆమెతో ఉంటావు, ఆమె నీ భార్య, నీకు ఆమె ఇల్లు తోడుగా ఉండదా అని చెప్పి అంటే ఆమె ఏమంటుంది, సీతాదేవి భయపడుతుంది. ఆమె మాటలు విని వెంటనే ఏమంటారు, చూడమ్మా నేను అక్కడ మా తమ్ముడు ఉన్నాడు, వాడి దగ్గర నీకోసం వాడు ఏమిస్తాడు, వాడు ఏం చూస్తాడు చెప్తాడు. చెప్పంగానే ఆమె వెంటనే సరే తమ్ముడు అన్నగాకపోతే తమ్ముడు వాడు కూడా బాగానే ఉన్నాడు కదా అనుకుంటది. ఆమె తమ్ముడు దగ్గర పోతుంది. తమ్ముడు దగ్గరికి పోగానే లక్ష్మణుడు ఏం చేస్తాడు, అది ఈ విధమైనటువంటి తప్పుడు పనులు చేస్తావు అని చెప్పేసి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె యొక్క కురూపిగా ముక్కు చెవులు చేస్తాడు. చూసి మా అన్న వదిన దగ్గరికి వెళ్ళి కొంచెం అసందర్భ కలాపాలు మాట్లాడే తప్పు కదా అని చెప్పేసి ఆమె కురూపిగా చేస్తాడు. కురూపిగా చేయంగానే ఆమె ఈ అవమానాన్ని భరించలేక ఏం చేస్తుంది? ఏడుస్తూ పరిగెత్తి పరిగెత్తి పోతుంది. ఆ అడవి లోపల అన్న ఆమె యొక్క చిన్నన్న ఎవరు ఖరుడు అనేటువంటి రాక్షసుడు ఉంటాడు, వారి దగ్గరికి పోతుంది. అది జనస్థానం అంటే రాక్షసులకు అడ్డ. అయితే అక్కడికి ఏడుస్తుంటే వాడు మహాభయంకరుడు, తర్వాత మహాబలవంతుడు. ఏమైందమ్మా చెల్లి, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు, ఏంటి నీకు ఏడుపు అవతారం ఇట్లా అని అంటే, అన్నయ్య ఇట్లా అడవి లోపల రామలక్ష్మణులు అని ఇక్ష్వాకు భవిష్యత్తు రాజకుమారులు వచ్చిందంట, వాళ్ళు ఉదయమిస్తున్నాయి ఉన్నాయి. అయితే నేను అక్కడికి వెళితే నేను ఏమీ అనకుండా నేను రాక్షసుని తెలిసి అది చేసిన ప్రతాపం అంతా ఏమి చెప్పలేదు. అయితే నేను ఏమీ అనకుండానే నన్ను ఈ విధంగా మార్చాడు అన్నయ్య అని చెప్పి తెలుస్తాడు. ఏడవగానే వెంటనే ఖరుడు దూషణుడు అంటే వాళ్ళ మనుషులైనప్పటికీ కూడా రాక్షస ప్రవృత్తి ఉండటం మూలాన వాళ్ళు రాక్షసులు అయిపోయింది. అయితే ఇక్కడ ఈ అరణ్య వాసంలో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే రామచంద్రుడు యొక్క ఏ విధంగా అరణ్యంలో తిరిగాడు, ఎక్కడ తిరిగాడు, రాముడు తిరిగినటువంటి ఈ దండకారణ్యంతా కూడా మన తెలుగు రాష్ట్రాలే. అంటే తిరిగి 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 వచ్చినా కూడా తెలుగు రాష్ట్రాలు. తెలుగు నోళ్ళలో, తెలుగు కాపురాల్లో రాముడు నిత్య కాపురం ఉంటుంటాడు. మనం చేస్తున్నా రామరామ అంటాం, కూర్చున్నా రామ అంటాం, ఆయాసంలో ఉన్నా రామ అంటాం, తిట్టినా రామరామ ఏ మాట రాదు అంటాను. అంటే కూర్చున్నా లేస్తున్నా తిట్టినా తుమ్మినా తుమ్మినా దగ్గినా రామరామ రామరామ అనేది మన నోళ్ళలో నానుతూనే ఉంటది. ఎవరు అనరాని మాట రామరామ ఎంత మాట నవరా అంటారు. ఒకవేళ నువ్వు నన్ను అంత మాట అంటావంటే నిన్ను అంత మాట అంతలా రామరామ అంటారు. ఆవరిస్తే రామరామ, అనుకున్నా రామరామ, తగ్గినా రామరామ. అంటే ఇది రాముడు మన జీవితంలో అంతర్లీనంగా మన కుటుంబాల్లో మన నోళ్ళలో ఉన్నారు. అందుకే రామచంద్రుడు ఆ రుణం తీర్చుకోవడానికి మన తెలుగు నేల తిరిగి తిరిగి భద్రాచలం వాసులు ఉన్నారు. కాబట్టి మన దగ్గరనే స్థిరస్థాయిగా ఉన్నారు. ఊరిగా రామచంద్రుడు ఉన్నది, ఇంటింట రామనామము. కాబట్టి రాముని కొలిచినప్పుడు మనం ఏదో రాముడికి సేవ చేస్తున్నాము, మనం లేకపోతే కాదు, మన వల్ల ఇది అవుతుంది అనేటటువంటి గర్వం ఎప్పుడైతే మన ఇంటిలో పెరుగుతుందో అప్పుడు రాముడు వెంటనే దానికి నివారణగా చేస్తుంటారు. అంటే ఇది ఎప్పుడో మొదటి నుంచి కూడా ఈ జరుగుతున్నటువంటి ఆచారం తరతరాలుగా ఇవి దేవాలయాలు అంటే సంస్కృతి కేంద్రాలు. ఇవి మనం ఇప్పుడు సృష్టించినటువంటివి కావు. అనాదిగా రామావతారం కృష్ణావతారం జరిగి నుంచి కూడా ప్రజలు రాముడు తన యొక్క పూజలు పనులు వారి సేవలు చేయించుకుంటూ ఉంటాడు. అనాదిగా ఉండేటువంటి ఇప్పుడు వాళ్ళే లేరు, తర్వాత ముందు ముందు కూడా ఉండరు. ఎప్పుడెప్పుడు రాముడు ఎవరితో ఏ విధమైన సేవలు చేయించుకోవాలనుకుంటారో అప్పుడు చేసుకుంటారే తప్ప నేనేం చేస్తున్నా, నా వల్లనే ఇది అవుతుంది, నేను లేకపోతే గుడిలో తప్పుడే ఉండదు, తప్పు, ఎప్పుడు అట్లా అనుకోవద్దు. ఈ ఒక రకంగా చూస్తే ఈ గుడిలో నాకు జ్ఞాపకం వచ్చింది, అసలు ఈ గుడి ఏమి లేనప్పుడు మన వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ అరుంధతక్క వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు. ఇసుక కిందల మీద వెళ్తుంటే రోజు విష్ణు సహస్రనామాలు చదివారు మన ఎవరైనా గురించి. అప్పుడు ఏదో లేదు, ఇంత వైభవం లేదు, ఇంత అలంకారాలు లేవు, ఇంత మంది లేరు, అయినా పాపం వాళ్ళు వచ్చేది. మన గాయత్రి మహిళా మండలిలో 10 ఏళ్ల కిందట మా సుజాత ఎంత తిరిగి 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 చేసింది. ఇప్పుడు నిత్యనూతనంగా పరిగెడుతున్నది. అంటే మూలాన్ని మనం ఎప్పుడు మర్చిపోవద్దు, వాళ్ళ సేవలు ఎప్పుడు చేయొద్దు. అంటే ఇవాళ గాయత్రి మహిళా మండలి ఇంత విశేషంగా ఇంత చక్కగా జరుగుతున్నది అని అంటే ఒకప్పుడు ఆమెతో పాటు దాంతో పాటు కొంతమంది కృషి చేసింది. మన బ్రాహ్మణ సమాజంలో మహిళల సంఖ్య ఉన్నారని చెప్పేసి నాకు ఎప్పుడు గుర్తొస్తుంది. మొన్న వీళ్ళందరూ విశ్వసహస్రనామాలు చదువుతారు అంటే వాళ్ళ ప్రోగ్రామ్ అయినందుకనే నాకు చెప్పండి, ఎందుకంటే వాళ్ళ ఫౌండర్స్ వాళ్ళ పేరు, ఎందుకంటే వాళ్ళ విశ్వసహస్రనామాలు గుడి ఏమీ లేనప్పుడు వచ్చి చేసేది వాళ్ళు. వాళ్ళు అయిన తర్వాతనే మాకు చెప్పండి, నేను వీళ్ళ యాజమాన్యం వాళ్ళు అడగడానికి వచ్చినప్పుడు నేను చెప్పిన. అంటే ఎప్పుడైనా పెద్దల్ని గౌరవించడము అనేది మన యొక్క ఆచారము. అన్ని వ్యవస్థలు సరైన తర్వాత మనం ఇప్పుడు చేస్తున్నాం, కానీ ఈ వ్యవస్థ సమకూరడానికి వ్యవస్థ ఎంత కృషి చేసిండొచ్చు వాళ్ళు. ఇదంతా ఇప్పుడు గుడి లైట్లు వీట్లు ఫ్యాన్లు చక్కగా అన్ని తయారైంది, ఇప్పుడు వచ్చి మనం చేస్తున్నాం. అయితే ఇది కూడా మన సేవనే, మన ఇద్దరు కూడా చేయకపోతే ఎట్లయితుంది? ఇది అంత బాగుంది కదా ఎవరు చేయలేకపోతే కూడా కాదు, ఇది మన చేతిలో ఏం లేదు. వాడు ఎప్పుడు ఎవరి సేవను ఏ విధంగా చేయించుకోవాలో అది నడుస్తూనే ఉంటది, తరతరాలుగా సేవ చేయించుకుంటూనే ఉంటారు. మనం లేకుంటే కొత్త తరం వస్తుంటది. మేము ఇక్కడ బ్రహ్మణవాడి నుండి హౌసింగ్ బోర్డు పూర్తయిన తర్వాత అక్కడ గుడి లేదు, ఓపెన్ లేదు, ఏం లేదు, ఏం లేదు. మా వారు అంటే విశ్వనాథ్ జోషి గారు, తర్వాత మధుసూదన్ గారు ఒక నలుగురు ఐదుగురు తిరిగి తిరిగి ఊళ్ళో సేట్లు వాళ్ళు వీళ్ళు అందరూ తెలుసు, మా వారికి తెలుసు, వాళ్ళ తిరిగేది మంచి పేరు మాట్లాడే వ్యక్తి, పలుకుబడిన వ్యక్తి, వీళ్ళందరూ తిరిగి రామాలయం ప్రవేశాన్ని, తర్వాత రామాలయం జాగను అక్కడ హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చారు. ఇది నేను గర్వంగా చెప్తాను. ఇప్పుడు ఒకసారి గుడి కాదు, గుడి ప్రాంగణంగా పోవాలని కూడా చెప్పారు. అయితే కానీ గుడి వైభవంగా నడుస్తున్నది అంటే వాళ్ళు చేసింది ఆ విధంగా నడుస్తున్నది అంటే కూడా మనకు ఆనందమే కదా. అది మనం చేసినా గొప్ప చెప్పుకుంటే లాభం లేదు. వాడు చేయించుకుంటుంటాడు, మనం కాకుండా మన కలగనే వాళ్ళు ఇంకోరు ఉంటారు, రామకథలు జరుగుతుంటాయి, రామ కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే, రామ కార్యక్రమంలో మనం ఉన్నప్పుడు సుగ్రీవుని వెతుక్కుంటూ రాముడు వెళ్ళినప్పుడు పోయినట్టుగా రాముని కార్యాలను మనం ప్రవేశించినప్పుడు మనం వెతుక్కుంటూ రాముడు వస్తాడు అనేటటువంటిది నేను చెప్పేది అనమాట. ఈ విధంగా అక్కడ ఖరుని దగ్గరికి వెళ్ళంగానే ఖరదూషణుడు రాముడిని తీసుకొని వస్తారు. వాళ్ళొకరు కాదు, 14,000 మంది ఉంటారు. 14,000 మందిని కూడా రామచంద్రుడు 14,000 బాణాలు రాముడు అస్త్రంతో ఏకకాలంలో అంటే ఒక నిమిషం లోపల ముహూర్త కాలము, మన ముహూర్తం గ్రామం పెళ్లికి దానికి ముహూర్తాన్ని ఇస్తారు కదా, ముహూర్త కాలం అంటే ఏంటి? 48 నిమిషాలు. ఆ 48 నిమిషాలు అంటే దాదాపు గంట. ఆ గంట కాలంలో మన కార్యక్రమాలు వివాహాలు కానీ ఏవైనా కానీ ముహూర్తం ఉంది అంటారు. 48 సెకండ్ల కాలాన్ని ముహూర్త కాలం అంటారు. కాబట్టి ఆ యొక్క కాలం లోపల గాంధర్వాస్త్రంతో వాళ్ళందరినీ రావణుడు చంపేశారు. శూర్పణఖ ఆశ్చర్యపోతుంది, ఇంతమంది ఇంత బలవంతుడు ఒకసారి చంపిండు, వీళ్ళు మామూలు కాదు అనుకుంటుంది. అనుకుని వెంటనే హుటాహుటిగా ఎక్కడికి వెళ్తుంది? పెద్దన్న గారు రావణాసురుడు దగ్గరికి పోతుంది. రావణాసురుడు ఎక్కడ ఉంటాడు? లంకలో సభలో ఉంటారు. అయితే అక్కడ అన్నా అనుకుంటూ వెళ్ళడం వెళ్ళి సభా మధ్యంలో పడుతుంది. రావణుడు చూస్తాడు, చెల్లి ఏమైంది? ఆమె కనుక్కొని చూసి అట్లాగే రక్తం కారుతున్నది, ఆ విధంగా వచ్చింది. అంటే రాగానే ఆమె పట్ల సానుభూతి కలగాలంటే ముఖపరంగానే రావాలి. దానికి వచ్చి అన్నయ్య ఇక్కడ తన యొక్క మాట విధానాన్ని మార్చేసింది. ఎందుకంటే సమర శంఖానికి నాంది ప్రస్తావన శూర్పణఖ చేసింది. లోక రక్షడానికి అంటే లోకకండమైనటువంటి రాక్షస వధకు శంకుస్థాపన చేసింది శూర్పణఖ. వచ్చి ఏం చేసింది? అన్నయ్య నన్ను ఇట్లా పంచవటిలో ఉన్నటువంటి ఇద్దరు రామలక్ష్మణులట, వాళ్ళు మునికుమారులాగా ఉన్నారు, కానీ వాళ్ళు రాజకుమారులట, నన్ను ఈ విధంగా అవమానించారు. ఎందుకమ్మా ఏం అవమానించారు? నువ్వేమన్నా? ఏం లేదన్నయ్య, వాళ్ళకి ఆ రామలక్ష్మణుడి భార్య ఉన్నది, ఆమె చాలా చక్కగా ఉన్నది, ఆ మునికుమారులకి ఎందుకు ఆమె మా అన్నయ్యకు భార్య అయితే బాగుండు అని వాళ్ళ దగ్గరికి పోయి, నువ్వు ఈ వీళ్ళ దగ్గర ఏముంటావు, అడవిలో కళ్ళముగా చేస్తూ ఇక్కడే ఉంటావు, మా అన్నయ్య లోకాధీశ్వరుడు రావణ బ్రహ్మ, ఆయన దగ్గరికి నువ్వు రా, నేను పెళ్లి చేస్తాను, నీకోసం నేను పోతే నన్ను ఇట్లా అవమానించారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు రారు కదా. అందుకని ఏమన్నది, రావణుడు నీకు భార్యగా చేద్దామని నేను వెళ్తే నన్ను ఇట్లా అవమానించారన్నయ్యా అని చెప్పి అనగానే పాపం చెల్లె నా కోసం ఇంత కష్టపడ్డది, ఇక చూసుకొని లేదని చెప్పి వెంటనే రావణాసురుడు ఆ అమ్మాయి ఎంత ఆమె ఎంత బాగుంది శూర్పణఖ, చాలా బాగుందని నీకు భార్యగా ఉండాల్సినటువంటిది వాళ్ళకు ఉన్నది, అందుకని నేను పోతే నాకు అవమానం జరిగింది. అంతేకాదు ఈ విషయం చెప్దామని చిన్నగా వాళ్ళ దగ్గర పోతే వాళ్ళందరినీ జలస్థానంలో రాముడు చంపారు అని చెప్తుంది. చెప్పగానే రాముడు అంటాడు కదా, మరి వాళ్ళని చంపడం ఎందుకు, వాళ్ళు లేని సమయంలో ఆమె తీసుకొస్తే సరిపోతుంది కదా, ఆమె నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటాడు. అనుకొని ఈ విషయాన్ని ఆలోచించి ఏం చేస్తాడు, మారీచుడు రాక్షస వంశంలో మారీచుడు ఒకసారి రామచంద్రుడిని వారు తిన్నారు కదా, వారి దగ్గరికి పోతాడు. అయితే మారీచుడు కూడా బలవంతుడు, జనస్థానంలో ఉండేటటువంటి రాక్షసుల్లో ప్రముఖుడు కాబట్టి మారీచుడి దగ్గరికి వెళ్ళి నేను కనుక్కుంటాను, ఈ విషయం మీద నేను ఆలోచిస్తా, నువ్వు నిర్భయంగా ఉండి అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వైద్యులతో చెల్లెలికి కొంచెం వైద్యం చేస్తాడు. అక్కడే అర్ధంగా నగరంగా ఉండిపోతుంది. ఇక రావణుడు వెళ్తాడు, వెళ్ళి మారీచుడి దగ్గరికి వెళ్తాడు. మారీచ, నేను ఒక పని మీద వచ్చినా అంటే ఏమంటాడు, ఊరగరాయ మహాత్ముడు, మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అంటే నా ఆజ్ఞ నువ్వు వినాలి, నేను రాక్షసుల దగ్గర రాజు కదా, నా ఆజ్ఞ వినాలి, నేను ఒక ఆజ్ఞ ఇస్తున్నాను, నువ్వు చెయ్యాలి అంటాడు. మారీచుడు అంటాడు, నాకు సాధ్యమైతే నేను తప్పం చేస్తాను అంటాడు. ఏమి లేదు, నువ్వు శ్రీరాముడు ఇక్కడ పర్ణశాలలో సీతాలక్ష్మణ సమేతుడై ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళాలి, రాముని నేను సీతను అపహరించాలి కాబట్టి రాముడు లేని సమయాన్ని అంటే రాముడు.